Biggboss season నైన్లో మరో వీకెండ్ అయితే మొదలైపోయింది. ఇక కింగ్ నాగార్జున గారు అందరితో మాట్లాడుతూ మొదట కెప్టెన్ తనూజతో మాట్లాడుతూ, తనూజ ఈ వారం మీ హౌస్లోకి చెల్లి వచ్చింది కదా, అలానే ఈ వారం నీకోసం మరో స్పెషల్ పర్సన్ స్టేజ్ పైకి రాబోతున్నారు అంటూ తన స్నేహితుడైన సాయి పవన్ని స్టేజ్ పైకి ఇన్వైట్ చేయడం జరిగింది కింగ్ నాగార్జున గారు. ఇక సాయి పవన్ని చూడగానే ఒక్కసారిగా తనూజ ఆనందానికి హద్దులు లేవనే చెప్పాలి. ఇక మరో విషయంలో కూడా ఎమోషనల్ అయింది తనూజ. అయితే తనూజ మొదట ముద్దమందారం సీరియల్లో నటించినప్పుడు సాయి పవన్తో కలిసి నటించింది. అప్పటి నుండి వీరి స్నేహం కొనసాగుతుందని చెప్పాలి. స్టేజ్ పైకి వచ్చిన సాయి పవన్ తనూజతో మాట్లాడుతూ, తనూజ సూపర్గా గేమ్ ఆడుతున్నావు, ఈ వారం కెప్టెన్గా నీ పెర్ఫార్మెన్స్ అదిరిపోయింది, నువ్వు ట్రోఫీ తీసుకొని హౌస్ నుంచి బయటికి రావాలి తనూజ అంటూ సాయి పవన్ చాలా గట్టిగానే చెప్పాడు. అయితే తనూజ బయట ఏం జరుగుతుంది, సిస్టర్ పెళ్లి, ఫ్యామిలీ ఇవన్నీ నువ్వు ఆలోచించొద్దు, నేను వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటాను, నువ్వు ఆటపైన ఫోకస్ చేసి ఆటను బాగా ఆడు అని చెప్పారట తనూజకు. అయితే సాయి పవన్ రావడంతో తనూజ ఆనందానికి హద్దులు లేవు. మరి మీకేమనిపిస్తుందో?